మూడో కన్ను తెరిచినట్లు శ్రీశైలంలో శివస్వాములు ఆందోళన తాండవం చేశారు. క్యూ లైన్లను ఛేదించి ఆలయంలోకి దూసుకువెళ్లారు. వాళ్లను ఆపడం ఎవరి తరం కాలేదు. ఆ పరిస్థితి ఎందుకొచ్చింది? ఎవరి నిర్లక్ష్యం వల్ల?
శివోహం. ఈ నెల 15న మహాశివరాత్రి. శ్రీశైలంలో ఇప్పటికే సందడి మొదలైపోయింది. బ్రహ్మోత్సవాల వేళ భక్తులు భారీ సంఖ్యలో పోటెత్తుతున్నారు. కానీ రెండో రోజే మూడో కన్ను తెరిచినట్టుగా రచ్చరచ్చ జరిగిందిలా. రద్దీకి తగ్గ ఏర్పాట్లు చేయలేదని శివస్వాములు మల్లన్న సన్నిధిలో శివతాండవం చేశారు. క్యూలైన్ల పైనుంచి దూకి మూకుమ్మడిగా ఆలయంలోకి దూసుకెళ్లారు. శ్రీశైలంలో సాధారణ భక్తులను అలంకార దర్శనానికి మాత్రమే అనుమతిస్తున్నారు. ఇరుముళ్లతో వచ్చే శివస్వాములకు మాత్రమే స్పర్శ దర్శనం కల్పిస్తోంది దేవస్థానం. అది కూడా ఈ నెల 12 వరకే. శివస్వాములు భారీగా తరలి వస్తున్నారు. రాత్రి 2 గంటల నుంచి క్యూలో ఉంటే తెల్లారి 10 గంటలకు కూడా దర్శనానికి పంపలేదంటూ ఆగ్రహించిన శివస్వాములు ఒక్కసారిగా క్యూలైన్ను ఛేదించుకుని ఆలయంలోకి దూసుకెళ్లారు. వాళ్ళను కంట్రోల్ చేయడం సెక్యూరిటీ తరం కాలేదు. గంటల పాటు వెయిట్ చేయించడమే కాకుండా కనీసం మంచినీళ్లు కూడా ఇవ్వలేదని శివస్వాములు ఈవో శ్రీనివాస్తో వాగ్వాదానికి దిగారు.
ఇంత ఘోరం ఎప్పుడు చూడలే, ఇంత అన్యాయం ఎప్పుడు చూడలే. సాముల ఇంత ఇబ్బంది పెడుతున్నారు. సాములే కాలినడకలు వచ్చిన వాళ్ళు ఉన్నారు, కన్యాసాములు ఉన్నారు, చిన్న చిన్న సాములు మాలలు వేసి వచ్చిండ్రు. దర్శనం తొందర చేసుకొని పోదామని.
శివరాత్రి రష్ ఉంటుందో తెలుసు కదా, ఏం చేశారు మీరు? ఏం అరేంజ్మెంట్ చేశారు? మినిమం అనౌన్స్మెంట్ కూడా లేదు. వేస్ట్ ఇది పని. మీరు అట్లా కాదు, వచ్చి 2 గంటల లైన్లో ఉంటున్నారు. మీరు వాలంటీర్స్ పెట్టారు, వాలంటీర్స్ ఏం చేస్తున్నారు?
వీఐపీలకే ప్రాధాన్యమిస్తున్నారని నిలదీయడంతో పాటు డౌన్ డౌన్ అంటూ నినాదాలు చేశారు. మూడో కన్ను తెరిచినట్టుగా శివస్వాములు ఇలా ఆందోళన తాండవం చేశారు. సామాన్య భక్తులు కూడా ఏర్పాట్లపై ఆగ్రహం వ్యక్తం చేశారు. చిన్నారులు, వృద్ధులు, మహిళలు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. ఓవైపు ఆలయంలో లోపల ఆందోళనలు ఇలా ఉంటే బ్రహ్మోత్సవాల రద్దీతో బయట ట్రాఫిక్ జామ్ లొల్లి పీక్స్ కు చేరింది. సాక్షి గణపతి నుంచి శిఖరం వరకు భారీగా వాహనాలు నిలిచిపోయాయి. అటు టెంపుల్లో క్రౌడ్ ను కంట్రోల్ చేయలేకపోయారు, అటు ట్రాఫిక్ క్లియరెన్స్ లో విఫలం. ఇదేంది స్వామి, ఇలా ఎన్నడైనా ఉందా అంటూ ఆలయ అధికారుల్ని నిలదీశారు భక్తులు.